ఇక్కడే కాదు, ఎక్కడైనా సరే బీజేపీకి బీఆర్ఎస్కి రాబోయే కాలంలో ఖచ్చితంగా బుద్ధి చెప్తారు జనాలు. ఎందుకంటే ప్రజలకు మీరు ఒరగబెట్టింది ఏమీ లేదు. టీఆర్ఎస్ పార్టీ ఉద్యమ పార్టీ అనుకుంటూ ముందుకొచ్చి ఈరోజు నెత్తికి రెండు మూడు లక్షల రూపాయలు అప్పు పెట్టినారు మా అందరి మీద. కాబట్టి ప్రజల తీర్పు అంతమం. ఈరోజు వాళ్ళు అనుకున్నట్టు వేశారు. మేము ఎవరికి డబ్బులు ఇవ్వడం కాదు కదా, తిరగలేదు. రిగ్గింగ్ చేసినారు అంటున్నారు, ఫేక్ ఓటర్లు అంటున్నారు. ఎవరు ఫేక్ ఓటర్లు? మరి నీ మొగుడు నిలబడినప్పుడు మూడు సార్లు ఆ రోజు నువ్వు ఫేక్ ఓట్లతో గెలిచినావని అడుగుతా. ఈరోజు ఆ ప్రజలు ఉన్న వాళ్ళందరినీ కూడా ఒక పక్కన ఫేక్ ఓటర్లని టీఆర్ఎస్ పార్టీ అంటే, బీజేపీ వాళ్ళకి మైనారిటీలు వద్దు, మైనారిటీలను దూరం చేస్తున్నారు. సరే, మైనారిటీలో ఈరోజు తీర్పిస్తున్నారు. కాబట్టి పుట్టుకతోటి ఎవడు కులం పెట్టుకొని పుట్టాడు, ఖబర్దార్ అని చెప్పి మళ్ళొకసారి జూబ్లీహిల్స్ ప్రజలందరూ కూడా మంచి తీర్పునిచ్చి హెచ్చరిస్తున్నారు.
కాంగ్రెస్ పార్టీ, Congress party.
పొలిటికల్ పార్టీలో ఉండి ఈ విధంగా వ్యాఖ్యలు చేయడం అనేది తప్పు. అందరినీ సరిసమానంగా అందరినీ సరిసమానంగా చూడాలని చెప్పి ఈ తీర్పుతో మీ అందరికీ ప్రజలు తెలియజేస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్క జూబ్లీహిల్స్ ప్రజలకు, చెల్లెళ్ళతో పాటు, అక్కలతో పాటు, తమ్ముళ్లతో పాటు బేసికల్గా యూత్ అందరికీ కూడా సలాం కొడుతున్నాం. Thank you.